మనం గత ఆయుర్వేద విజ్ఞానంలో ఈ యొక్క ఈ కొలెస్ట్రాల్ తగ్గించేటువంటి మనం ఉల్లి, వెల్లుల్లి వీటి గురించి చెప్పుకున్నాం. తప్పనిసరిగా శాకాహారులు ఈ యొక్క ఉల్లి, వెల్లుల్లి సంబంధమైనటువంటి కూడా తప్పనిసరిగా తీసుకోవాలి, తీసుకోవడం మంచిది అని చెప్పాం. ఆచార వ్యవహారాలు ఎలా ఉన్నా కూడా ఇవి ఆరోగ్యాన్ని ఇస్తాయి, కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి అని చెప్పుకుంటూ మనం ఇంకో నెక్స్ట్ ఈ యొక్క ఎపిసోడ్లో ఈ సహజంగా మాంసాహారులు వాడేటువంటి మసాలా దినుసులు, దానిలో మరి అల్లము, వెల్లుల్లి, పసుపు ఈ ము ఈ ముద్దగా చేసినటువంటి పేస్టులు ఈ రకరకాల దుకాణాల్లో అమ్ముతున్నారు. ఈ మధ్య చాలా కాలం నుంచి ఉందిలేండి, చాలా కాలం నుంచి అమ్ముతున్నారు. అయితే కేవలం మాంసాహారాలు మాత్రమే ఎక్కువ వాడుతూ ఉంటారు ఈ ప్యాకెట్ని. ఈ జింజరు, అల్లం, పసుపు పేస్ట్ అని చెప్పి అమ్ముతుంటారు అంగడిలో, ఈ రైతు బజార్లలో అక్కడ కూడా. అయితే దీనిలో మనకి అల్లము, పసుపు, మరి వెల్లుల్లి మూడు ఉంటాయని చెప్పుకున్నాం కదా. అయితే ఇవి దీని శాకాహారాలు వాడటం కూడా మంచిదే, కాకపోతే వాళ్ళంత తీవ్ర స్థాయిలో వాడాల్సిన అవసరం లేదు. కానీ కొద్ది కొద్దిగానే శాకాహారాలు తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఈ యొక్క అల్లము, వెల్లుల్లి, పసుపు ఈ మూడు ఉన్నటువంటి మిశ్రమం మనలో కొలెస్ట్రాల్ని తగ్గించడమే కాకుండా రక్తం గడ్డగట్టకుండా మరి ఏమన్నా మనకి ఈ క్లాట్స్ ఉంటే కూడా కరిగిస్తుంది అనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ మూడు ఉన్నటువంటి మిశ్రమాన్ని మనం తీసుకోవాలి. కాకపోతే మిశ్రమం తీసుకునేటప్పుడు బాగా ఎక్కువ వేడి చేయటం, మరి నూనెలో వేయించటం టేస్ట్ కోసం చేస్తే అది పనిచేయదు. అలా కాకుండా మొత్తం మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా అల్లం కొద్దిగా, తర్వాత ఈ యొక్క వెల్లుల్లి కొద్దిగా తీసుకుని దానిలో కొద్దిగా పసుపు చల్లుకొని ఆ మొత్తం ముద్దగా ఈ కూర దింపేటప్పుడు, కూర ఉడికించుకొని, ఏ కూర అయినా కూడా ఉడికించుకుని శాకాహారంలో దింపేటప్పుడు కాసేపు ఒక ఐదు నిమిషాల ముందు ముంచేసి తిప్పేసి దింపుకోవాలి గిన్నె. మరీ మనం దాన్ని ఊరికే మాడబెట్టడము, వేపుడు చేయటము, లేకపోతే కూరలో ఉడికించడమో చేస్తే చాలాసేపు ఉడికించినట్లయితే దాంట్లో ఉన్నటువంటి మనకి ఈ యొక్క పదార్థాలని పోతాయి, అది పనిచేయదు. కాబట్టి మనం అలా చేసుకుని జాగ్రత్త తీసుకుని తీసుకున్నట్లయితే మనకి ఔషధంలా పనిచేస్తుంది, చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా అల్లం మనం జింజిరాల్ అనేటువంటి రసాయనం ఉంటుంది దీంట్లో అని చెప్పుకున్నాం. ఇది జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మెరుగు చేస్తుంది, తర్వాత వికారం తగ్గిస్తుంది. శరీరంలో మరి ఎముకలు, జాయింట్లో వచ్చేటువంటి వాపు యొక్క తీవ్రతను తగ్గించి నొప్పులు కూడా తగ్గిస్తుంది. మరి ఆర్థరైటిస్ నొప్పిని తగ్గిస్తుంది, కీళ్ళ సమస్యలు తగ్గుముఖం పడతాయి. కాబట్టి ఇంకా కాలేయానికి కూడా మద్దతు ఇస్తుంది ఈ యొక్క ఈ అల్లంలో నుండి జింజిరాల్ అనేటువంటి రసాయనం. తర్వాత ఈ కాలేయానికి చేసేటువంటి చాలా పనులు ఉంటాయి. కాలేయం శరీరంలోని పెద్ద గ్రంథి లివర్. దీనిలో దరిదాపుగా చాలా పనులు, ఒక మూడు వందల రకాల పనులు చేస్తుంది లివర్ మొత్తం కూడా ఈ యొక్క బాడీలో. కాబట్టి అన్ని చేసే పనులన్నిటికీ కూడా ఇది సహకరించి మరి టాక్సిన్స్ని బయటికి పంపిస్తుంది ఈ యొక్క అల్లం. కాబట్టి ఇంకా ఇన్ఫెక్షన్లు కూడా మనకి తగ్గుముఖం పడతాయి, చాలా కాలం తీసుకున్నట్టయితే ఇన్ఫెక్షన్ కూడా మన దగ్గర రావు. అటువంటి గొప్పది అల్లం. తర్వాత పసుపు. దీనిలో పసుపులో కర్కుమిన్ అనేటువంటి రసాయనం ఉంటుంది. ఇక పసుపు ఏం చేస్తుందంటే గుండె ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పుకున్నాం, బ్లాకుల్ని నిరోధిస్తుంది, ఎందుకంటే ఈ మిశ్రమంలో ఉంది కాబట్టి పసుపు కూడా. అట్నే అల్జీమర్స్ని అంటే పెద్దతనంలో వచ్చేటువంటి మతిమరుపు, తర్వాత నాడీ కణాలు నాడీ కణాలు లయమైపోతుంటాయి, అంటే నాశనం అయిపోతుంటాయి ఏజ్లో. ఆ నాడీ కణాలు అని కాకుండా దానికి బలాన్ని, స్ట్రెంగ్త్ని ఇచ్చి ఆ యొక్క లయం అనేటువంటి జరగకుండా నాడీ కణాల ఆరోగ్యాన్ని ఇస్తుంది పసుపు. దానివల్ల అల్జీమర్స్ వ్యాధి కంట్రోల్ ఉంటుంది, సాధ్యమైనంత వరకు రాకుండా ఉంటుంది ఈ యొక్క మిశ్రమాన్ని మనం తీసుకున్నట్లయితే. అలానే క్యాన్సర్ నివారణ చర్య అందరూ చెప్తూనే ఉంటారు, వైద్యులందరూ కూడా క్యాన్సర్ నివారణ చర్యకి బాగా పనిచేస్తుంది పసుపు అని. అందుకనే కొద్దిగా పసుపుని పాలల్లో వేసి తాగితే కూడా ప్రతిరోజు తాగితే చాలా మంచిది, క్యాన్సర్ అనేది రాదు. ఎందుకంటే క్యాన్సర్ కణాలు ఎదుర్కొంటుంది పసుపులో ఉన్నటువంటి కర్కుమిన్. కాబట్టి ఆ విధంగా మనం చేసుకోవచ్చు. ఇంకా షుగర్ వ్యాధి వాళ్ళకి కూడా చాలా మంచిది, ఎందుకంటే షుగర్ వ్యాధి వాళ్ళకి ఇచ్చేటువంటి ఈ యొక్క ఆయుర్వేదం దానిలో ఈ పసుపు కూడా కలుస్తుంది. ఎందుకంటే ఒక మిశ్రమం ఉంది, ఆ పసుపు అని, తర్వాత ఏమో <clears throat> దీంట్లో కలిపేటువంటి ఉసిరి, తర్వాత ఇంకా ఈ నేరేడు సంబంధమైనటువంటిది, ఇవి కొన్ని కలుపుతాం దాంట్లో. ఆ కలిపినటువంటి మిశ్రమంలో ఈ పసుపు ముఖ్యంగా ఉంది, పచ్చి పసుపు వాడతారు కాబట్టి దాంట్లో ఈ ప పసుపు వలన దీంట్లో ఉండే కర్కుమిన్ చాలా బాగా పనిచేసి షుగర్ వ్యాధిని కూడా కంట్రోల్ తీసుకొస్తుంది. కాబట్టి దీంట్లో పసుపు ఉంది కాబట్టి ఈ యొక్క ప్యాంక్రియాస్ సెల్స్కి చాలా మంచిది ఇది. ఇంకా అలానే ఇంకా మనకి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఈ పసుపు పనిచేస్తుంది. కాబట్టి ఇంకా మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బాక్టీరియల్ ఇవన్నీ కూడా పనిచేసి పసుపు నిరోధిస్తుంది. కాబట్టి మళ్ళీ ఇన్ఫెక్షన్స్ కూడా రావడం రావడానికి అవకాశం ఉండదు, తగ్గిస్తుంది. తర్వాత డిప్రెషన్, మెయిన్ డిప్రెషన్ కూడా ఈ యొక్క పసుపు పాలు తాగినట్టయితే మనకి ఈ డిప్రెషన్ కూడా ఉండదు లోపల. కాబట్టి ఈ పసుపుని మిశ్రమంలో తీసుకుంటున్నాం కాబట్టి ఈ రకమైనటువంటి లాభం, బెనిఫిట్ కూడా మనకు ఉంటుంది. ఇంకా పసుపు మనం పాలలో కలిపి తీసుకుంటే దాంట్లో కాల్షియం ఉంటుంది కాబట్టి బోన్స్ కూడా చాలా మంచిది. బోన్స్లో ఉన్నటువంటి బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి ఈ యొక్క పాలు మనం పసుపు తీసుకున్నట్టయితే బోన్స్ కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం అల్లం గురించి తెలుసుకున్నాం, పసుపు గురించి తెలుసుకున్నాం. తర్వాత వెల్లుల్లి, వెల్లుల్లి గురించి చాలామంది చెప్తూనే ఉంటారు. దాంట్లో మరి ఎలిసిన్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి వెల్లుల్లి కూడా కొలెస్ట్రాల్ తగ్గిస్తుందని చెప్పుకున్నాం. మరి ముఖ్యంగా వెల్లుల్లి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తీసేస్తుంది, చెడు కొలెస్ట్రాల్ తీసేస్తుంది. మరి వయసు ఎక్కువ ఉన్నటువంటి వారిలో ఈ వయసు సంబంధమైన దాంట్లో ఏమవుతుందంటే రక్త ప్రసరణ జరగటానికి వచ్చేటువంటి రక్తనాళాలు ఏమవుతాయంటే అవి స్థితిస్థాపక శక్తి అంటే ఏమంటామంటే దాన్ని ఈ యొక్క ఎలాస్టిక్ సంబంధం అంటే సాగటం అనేటువంటి ఉండదు, గట్టిపడిపోతుంటాయి. అలాంటప్పుడు మనం ఈ యొక్క వెల్లుల్లి తీసుకోవటం వలన, ఈ వెల్లుల్లిపై ఎప్పుడైతే మనం తీసుకుంటున్నామో దాంట్లో ఎలిసిన్ ఉండటం వలన అవి మృదువుగా అవటానికి సహాయపడుతుంది. అంటే రక్తకణ రక్తనాళాలు పెద్దవాళ్ళు పెద్దన వయసు వస్తున్నప్పటికీ అవి మృదువుగా తయారై ఎటు కావాలంటే అటు సాగటం వలన ఈ క్లాట్స్ అనేవి ఇబ్బంది పెట్టవు. ఆ విధంగా రక్త ప్రసారం బాగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రక్తనాళాల్లో ఇంకా అడ్డుపడకుండా ఈ కొలెస్ట్రాల్ని కనుక కరిగిస్తుందని చెప్పుకున్నాం. మరి ఆ విధంగా గుండెకి సంబంధమైనటువంటి రక్తనాళాలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి ఈ యొక్క వెల్లుల్లి తీసుకోవటం వల్ల. ఈ మిశ్రమంలో వెల్లుల్లి తీసుకుంటాం కదా అప్పుడు ఇంకా మరి శరీరంలో అనేక రకాలైనటువంటి క్రిముల్ని పోగొట్టి నాశనం చేసి మరి ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. అట్లనే జలుబును కూడా చాలా కంట్రోల్లో పెడుతుంది. మరి యాంటీబాక్టీరియల్ లక్షణాలు ఈ యొక్క వెల్లుల్లిలో ఉన్నాయి.
తర్వాత గొంతు చిరాకు తగ్గించి ఈ ఉబ్బసం వారికి వాళ్ళు పడుతున్నటువంటి ఈ బాధ, గొంతులో రకరకాలైనటువంటి మరి ఈ ఈ ఈ సంబంధమైనటువంటి ఊరికే లాలాజలం వచ్చినట్టుగా అనిపించడం, చిరాకులు ఉంటాయి కొన్ని, ఫ్లమ్ రావటం, ఇవన్నీ కూడా ఈ యొక్క వెల్లుల్లి చాలా వరకు తగ్గిస్తుంది. కాబట్టి ఉబ్బసం ద్వారా శ్వాసక్రియ, ఉబ్బసంలో ఉన్నప్పుడు శ్వాసక్రియ ఎంత కష్టం అవుతుందో దాన్ని కూడా కంట్రోల్ చేసుకొస్తుంది ఈ వెల్లుల్లి. కాబట్టి ఉబ్బసం వారు కంపల్సరీగా కూడా ఈ శ్వాసనాళాలు ఊపిరితిత్తులు కూడా మరి ఆరోగ్యంగా ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వెల్లుల్లిపాయ తీసుకోవాలి. కాబట్టి అతి కాకపోతే అతి సర్వత్రా వర్జేత అన్నారు కాబట్టి బాగుంది బాగుంది మంచిది ఆరోగ్యం ఆరోగ్యం ఎక్కువ తీసుకోకూడదు, దానికి కూడా కొంత కంట్రోల్ ఉండాలి, మందులు మందులాగా తీసుకోవాలి. అయితే వెల్లుల్లి మన శరీరంలో ఇంకా ఈ కొవ్వు కణాలని కొవ్వు కణాలు ఏర్పడటాన్ని తగ్గిస్తుంది వెల్లుల్లి. తగ్గించి మరి ఎప్పుడైతే కంట్రోల్లో పెడుతుందో దానివల్ల ఊబకాయం రాదు, కొలెస్ట్రాల్ రాదు ఇక. అట్నే ఈ బాడీ సంబంధమైన దాంట్లో బరువు పెరగకుండా ఉంటుంది. ఈ ఊబకాయాన్ని ఎప్పుడైతే కంట్రోల్ చేస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా ఈ సెల్స్ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. కాబట్టి మనం వెల్లుల్లిపాయని తీసుకోవాలి. అయితే ఈ పూర్వకాలం నుంచి వస్తున్న మెథడ్ ఏంటంటే ఈ అల్లము, పసుపు, వెల్లుల్లి ముద్దలాగా తీసుకుని దాన్ని కూరలో వేసుకుంటుంటారు. ప్యాకెట్ కూడా బయట అమ్ముతారు చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇటువంటివన్నీ కూడా కాకపోతే మనం బయట నమ్మేటట్టు లేదు. ఇప్పుడు రంగులు కలర్స్ వస్తున్నాయి, దాంట్లో రంగులు వేసి ఆ పదార్థాలు అమ్ముతున్నారు కాబట్టి అవి మనం ఎక్కువ తీసుకోవడానికి అవకాశం లేదు. ఇంట్లో తయారు చేసుకోవడం చాలా ఉత్తమం, లేదా తెలిసిన బాగా తెలిసిన కంపెనీ నుంచి తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే అనేక రకాలైన రంగులు కలపడం వలన కొత్త రోగాలు రావడం అవకాశం ఉంది. అవి జాగ్రత్తలు తీసుకొని ఈ యొక్క మిశ్రమాన్ని మనం వాడుకున్నట్లయితే చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. ఇది పది మందికి ఉపయోగించేటువంటి ఉపయోగపడేటువంటి విషయం కాబట్టి తప్పనిసరిగా షేర్ చేస్తానని ఆశిస్తున్నాను. స్వస్తి.